బీజేపీ బీఆర్ఎస్లు పట్టభద్రుల ద్రోహులని, పట్టభద్రుల ఆత్మబంధువు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్నని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని తెలంగాణ రాష్ట్ర వికలాంగుల ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ ముత్తినేని వీరయ్య కోరారు. హన్మకొండలోని దివ్యాంగ బాలుర హోం నందు బొట్ల సురేష్ మాదిగ అధ్యక్షతన జరిగిన దివ్యాంగ పట్టభద్రుల ప్రత్యేక సమావేశంలో ముత్తినేని వీరయ్య పాల్గొని మాట్లాడుతూ ఉమ్మడి వరంగల్ జిల్లాలో దివ్యాంగ పట్టభద్రులు తీన్మార్ మల్లన్నకి మద్దతు తెలపాలని కోరారు. కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ నిరుద్యోగుల సంక్షేమం కోసం కట్టుబడి ఉందని, ఈ దేశంలో కోట్ల మందికి ఉద్యోగ కల్పన చేసింది కాంగ్రెస్ పార్టీ అని అన్నారు. ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి మోసం చేసిన బీజేపీని చిత్తు చిత్తుగా ఓడించాలని పిలుపునిచ్చారు. బీఆర్ఎస్ పాలనలో ఉద్యోగాలను మార్కెట్లో కూరగాయలు మాదిరి అమ్మిందని, అలాంటి బీఆర్ఎస్ పార్టీకి పట్టభద్రుల ఓటు అడిగే నైతిక హక్కు లేదని చెప్పారు. మొదటి ప్రాధాన్యత ఓటు తీన్మార్ మల్లన్నకి వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ వికలాంగుల విభాగం వరంగల్ జిల్లా అధ్యక్షుడు వీరన్న నాయక్ ఆంగోత్, దేవాసోత్ శంకర్ నాయక్, ఎండి అజీం, దూడల శ్రీనివాస్, గాడపల్లి ప్రశాంత్, పల్లకొండ కుమారస్వామి తదితరులు పాల్గొన్నారు.